Welcome to Sai Santoshi channel. ఈరోజు మనం కాటుక ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. ఇందులో నేను అవదమేసి ఒక మంచి కాటన్ క్లాత్ తీసుకొని దీనిలో వేసానండి. కాటన్ క్లాత్ కానీ పమిడి పత్తి కానీ వేసుకోవాలి. దీన్ని వెలిగించుకుందాం. కాటుకండి, ఆడవాళ్ళ కంటికి కాటుక చాలా అందం. అందం కోసం కాదండి ఫస్ట్ కాటుక పెట్టుకునేది. కళ్ళల్లో ఉన్న ఇన్ఫెక్షను, దుమ్ము ధూళి ఇలాంటివి ఉంటాయి కదా, ఎలర్జీలు, కళ్ళు దురదలు అలాంటివి, అవి పోవడానికని కాటుక పెట్టుకుంటారు. ఈ కాటుక ఔషధంతో కూడుకున్నదన్నమాట. అందుకని కాటుకలో బోల్డ్ రకాలు ఉన్నాయి. ఇది బాదం పప్పు అండి. ఇప్పుడు మనం బాదం కాటుక తయారు చేసుకుంటున్నాం. ఇది బాదాము. ఇప్పుడు ఈ బాదాన్ని ఇలాగా దీనికి వెలిగించుకోవాలి. ఈ బాదం నూనె కూడా కంటికి చాలా మంచిది. మనం ఈ ప్రమిదలో వేసింది ఆవదం. ఆవదం చాలా మంచిది. కళ్ళల్లో ఇన్ఫెక్షన్లు, కళ్ళు ఎర్రబారటాలు ఇలాంటి వాటిని అన్నిటినీ తీసేసిద్ది అన్నమాట. కళ్ళు దురదలు, కళ్ళ వెంట నీళ్లు గారటం, సూర్యుని వేడికి ఇది ఇప్పుడు ఇది ఇలా మండుతుందో కదండి, ఇలా మండుతున్నప్పుడు దీన్ని ఇలా పెట్టాలి. అంటే ఈజీ మెథడ్ అన్నమాట, ఎవరైనా చేసుకోగలిగేది ఇది. ఇలా పెట్టుతున్నప్పుడు ఆ స్పూన్కి, ఆ పైన స్పూన్కి ఈ బాదాం మసి అంతా ఇట్లా అంటుకుపోయిద్ది అన్నమాట. దానికి శ్రేష్టమైన ఆవు నెయ్యి కానీ లేకపోతే బాదం నూనె కానీ ఆవదం కానీ ఏదైనా సరే కలుపుకొని కాటుకలాగా తయారు చేసుకొని పెట్టుకోవచ్చు. ఈ కాటుక కళ్ళల్లో ఇన్ఫెక్షన్ని, కళ్ళకు సంబంధించిన వ్యాధుల్ని తీసేయడానికని, చూడండి ఎలా మండుతుందో, కళ్ళకు సంబంధించిన వ్యాధుల్ని తీసేయడానికని కాటుక పెట్టుకుంటారు. కానీ కాటుకతో అందం కూడా వచ్చిద్ది. మనం లక్ష్మీదేవి వ్రతం అప్పుడు కూడా కాటుక తయారు చేసి పెట్టుకుంటాం. ఎప్పుడో ఓసారి సంవత్సరానికి ఒకసారన్నా పెట్టుకోమని రూలుతోనే అలాంటివన్నీ తయారు చేస్తారనమాట, చెప్తారు. సరే, పూజ పరంగా వస్తే భక్తితో గౌరవంతో పెట్టుకుంటారు కదండి. ఏది చేసినా కూడా మనందరికీ ఆరోగ్యం సమకూర్చాలని ఎవరు ఏది చేసినా కూడా ఇది సాంప్రదాయం అండి. ఇలా ఇంట్లోనే కాటుక తయారు చేసుకొని పెట్టుకోవడం చాలా మంచిది. కళ్ళకి, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా పెట్టుకోవచ్చు. కళ్ళు బాగా కనిపిస్తాయి. ఈ బాదం ఏంటంటే కంటి షేపులో ఉంటది కాబట్టి కళ్ళకి చాలా మంచిదని చెప్తారు. ఇలా కాటుక తయారు చేసుకొని తర్వాత కాటుక ఇదే బాదం మీకు ఇదిగోండి ఇట్లా మసిలాగా వచ్చిద్దండి, ఇంకా స్టార్ట్ అవ్వలేదు. అలా ఆ మసి ఎంతవరకు పట్టిద్దో మనకి కావలసినంత వరకు అన్ని బాదం పప్పులు ఇలానే కాలుస్తూ ఉండాలి. అప్పుడే మీకు ఆ పొగ అట్లా వచ్చిద్ది అన్నమాట. అంతా వచ్చాక మీకు ఒక డ్రాపు ఆవు నెయ్యి కలిపినప్పుడు చూపిస్తానండి. ఇంకంతే, ఇలానే నేను ఇంకా ఈ ఇదే కాకుండా ఇంకా ఇంకా రెండు మూడు బాదం పప్పు కూడా తీసుకొచ్చి ఇలానే బాగా ఆ పైన అంతా కాటుకులాగా వచ్చేలాగా నేను కాల్చుకుంటాను. తర్వాత మీకు చూపిస్తాను.
ఇదిగోండి ఇలా వచ్చేసింది కదా, ఇదే కాటుక. దీనిలో ఆవు నెయ్యి అయినా వేసుకోవచ్చు, మంచి ఆవు నెయ్యి. ఈ రోజుల్లో మంచి ఆవు నెయ్యిలు ఎక్కడ దొరుకుతున్నాయండి? ఇప్పుడు అందరికీ మనం ఆవదం తయారు చేసుకోమని వీడియో పెట్టానుగా, చాలామంది చాలామంది తయారు చేసుకుంటున్నారు, చాలా బాగా వచ్చిందని ఫోన్లు చేస్తున్నారండి. అలా తయారు చేసుకున్న ఆవదానికంటే ఏది శ్రేష్టం లేదండి. ఇప్పుడు ఇది వేడిగా ఉంది, దీనిలో ఒక డ్రాపే, ఒక వన్ డ్రాపు అంటే మీకు చూయిద్దామని నేను ఆల్రెడీ ఇంట్లో చేశాను, మీకు చూపిద్దామని నేను చేస్తున్నాను. కాటుక తయారవిద్ది. ఒక వన్ డ్రాప్ ఇలా వేసేసుకొని స్టోర్ చేసుకోవాలి. మీకు ఎంత కావాలన్నా కూడా అన్ని బాదం పప్పులు అన్నీ ఇలాగా చేసుకోవాలి. అంతే. అలా చేసుకున్నాక ఇలా ఆవదం వేసేసుకొని, ఇది కొంచెం ఇది కొంచెం వేడిగా ఉందండి, వేడి తగ్గాక చేసుకోండి. ఇదిగండి, అంటే కొంచెం ఆవదం ఎక్కువ అయింది, ఆవదం ఎక్కువ అవ్వకుండా ఉన్నది కూడా చూపిస్తాను. ఇదిగండి ఇలా చేసుకొని కంటికి పెట్టుకోవడమే, కంటికి పెట్టుకోవడం కూడా చూపిస్తాను. ఇదిగోండి గట్టిగా ఇలా ఉండిద్ది. ఇందాక ఆయిల్ ఎక్కువైంది కదా, నేను ఆల్రెడీ చేసి పెట్టున్నాను. ఇదిగోండి గట్టిగా ఉంటే ఇలా ఉండిద్ది. చాలా మంచిది కళ్ళకి. కళ్ళల్లో ఉన్న రాత్రిపూట అయినా సరే ఒక్కసారైనా పెట్టుకోండి కళ్ళకి. కళ్ళల్లో ఇన్ఫెక్షన్, దుమ్ము ధూళి ఇప్పుడు రోడ్ల మీద వెళ్తుంటే వస్తుంది కదా, అలాంటివన్నీ పోయి తెల్లారికి కొంచెం కళ్ళు ఆ కొలికలు అంటారు కదా, దాంట్లోకి ఆ దుమ్ము ధూళి అంతా ఈ కాటుక రూపంలోనే నల్లగానే ఒక గడ్డగట్టి బయటకు వచ్చింది పుసిలాగా, అదంతా వేస్ట్ అన్నమాట. ఈ కాటుక పెట్టుకున్నందువల్ల అలా వచ్చిద్ది. అందుకని కళ్ళు సర్వేంద్రియ సర్వేంద్రియానాం నయనం ప్రధానం అంటారు కదండి, అందుకని కళ్ళు చాలా ఇంపార్టెంట్ అండి. డే టైం పెట్టుకోపోయినా నైట్ టైం ఇలా పెట్టేసుకుంటే కళ్ళని మనం కొంతలో కొంత సంరక్షించుకున్నట్టుగా ఉండిద్ది. ఆ నొప్పి ఈ నొప్పి అయితే చూయించుకుంటాం కానీ ఎవ్వరు కళ్ళు కనపడకపోతే తప్ప, సైట్ వస్తే తప్ప చూయించుకుంటారు కానీ రెగ్యులర్గా ఎవరు కళ్ళ గురించి పట్టించుకోరండి. మనం నిద్ర లెగిస్తే అవి లేతే ఏ పని చేయలేము. అందుకని కళ్ళని మనం ఈ రూపంలో కాటుకలు ఇలా తయారు చేసుకొని కాపాడుకుందామండి. మీరు కూడా చేసుకోండి. అయితే మా అమ్మాయి కాటుకు పెట్టి చూ ఎందుకంటే మేము తయారు చేసిన కాటుకే ఇంట్లో మేము అందరం మేము తయారు చేసుకున్న కాటుకే పెట్టుకుంటాం. బయట కూడా అమ్ముతారు కానీ మన చేతులతో మనం తయారు చేసుకున్న కాటుక పెట్టుకుంటే ఆ రిజల్ట్ మీరు పెట్టుకుంటేనే తెలిసిద్దండి. మీరు కూడా చేసుకోండి. మీకు ఎలా వచ్చిందో మా కామెంట్ బాక్స్ ద్వారా తెలియజేయండి.